Welcome to Venkat sir online classes app. So మనకు గతంలో జరిగిన ఏపీ టెట్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు సంబంధించి సో ప్రీవియస్ క్వశ్చన్స్ ఆన్సర్స్ తెలుసుకుందాం. సో ఇక్కడ పార్ట్ త్రీలో మనకు already part one part two చేయడం జరిగింది టెట్కు సంబంధించి, డిసెంబర్ టెట్కు సంబంధించి. సో దాంతోపాటుగా ఇప్పుడు మనకు మిగిలిన కొన్ని సెషన్లకు సంబంధించి సో ప్రశ్నలు కూడా విశ్లేషించుకుందాం. So welcome Venkat sir online classes. మీకు ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి సో ఈ ఆఫర్ను ఉపయుక్తం చేసుకొని టెట్లో డిఎస్సిలో విజయం సాధిస్తారని కోరుకుంటున్నాం ఏపీ మరియు తెలంగాణ మిత్రులకి. రైట్, మీ senior economy faculty doctor Ramulu, so S S economy YouTube తరఫున కూడా మీకు welcome చెప్తున్నాం. రైట్, మొదటి క్వశ్చన్లోకి వెళ్తే మనకు మొదటి క్వశ్చన్ మనం గమనించినట్టయితే so find out the odd one regarding types of markets. So మనకి ఇక్కడ local market, regional market, national market, weekly market. So generally మనకి ఇక్కడ ఏమడుతుందంటే ఈ మార్కెట్లకు సంబంధించి ఏవైతే మనకు మార్కెట్లు చెప్పడం జరిగిందో ఈ మార్కెట్లకు సంబంధించి సో కొంత డిఫరెంట్ భిన్నమైన దాన్ని గుర్తించండి అని చెప్పేసి అడుగుతుండు. సో మార్కెట్ల రకాలకు చెందిన వాటిలో భిన్నమైనది కనుగొనండి. స్థానిక మార్కెట్, ప్రాంతీయ మార్కెట్, జాతీయ మార్కెట్, వారాంతపు మార్కెట్. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వాస్తవానికి ఈ క్వశ్చన్ మనకు అవగాహన ప్రశ్న. ఇది మనకు టెన్త్ వరకు ఉన్నటువంటి సిలబస్తో పాటుగా సో ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి మార్కెట్లు అని తీసుకున్నప్పుడు మాత్రం దీన్ని మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది ఎకనామిక్స్లో. అందుకే మీకు చెప్తున్న ప్రతిసారి ఇంటర్మీడియట్ లెవెల్ వరకు మనం చదువుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుంది గమనిస్తే మనకి ఇక్కడ గమనించినట్టయితే సో మనకు స్థానిక మార్కెట్, తర్వాత ప్రాంతీయ మార్కెట్, తర్వాత సో మనం గమనిస్తే జాతీయ మార్కెట్ అని చెప్పి ఇవ్వడం జరిగింది. తర్వాత వారాంతపు మార్కెట్ ఇక్కడ భిన్నమైనది కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే సో వారాంతపు మార్కెట్ అనేది వారాంతపు మార్కెట్ అనేది ఏదైతుందో సో వీక్లీ మార్కెట్ అనేది మనకు కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఎందుకోసం అంటే ఇవన్నీ కూడా ఆయా ప్లేసుల్లో స్థిరంగా కొనసాగుతాయి ప్రతిరోజు. కానీ వారాంత మార్కెట్ ఏమవుతుందంటే ఇది మనకు షిఫ్ట్ అవుతూ ఉంది షిఫ్ట్ అవుతుంది ఆ వారాన్ని బట్టి షిఫ్ట్ అవుతుంది. కాబట్టి ఇక్కడ మనకు సో ఇది భిన్నమైనది. ఈ స్థానిక మార్కెట్, ప్రాంతీయ మార్కెట్, జాతీయ మార్కెట్ అనేది సో ఒక ప్రాంతంలో ఒక స్థానికంగా లేదా జాతీయంగా ఎప్పుడు కొనసాగుతూనే ఉండేది అది అని ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. రైట్, సో కరెక్ట్ ఆన్సర్ ఇక్కడ మనకు వారాంత మార్కెట్ అవుతుందని ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. మిగతావైతేనేమో సో స్థిరంగా ఉంటాయి, కానీ ఇవి మనకు వారాంత మార్కెట్ ఏంటంటే ఒక ప్లేస్ నుంచి మరొక ప్లేస్కి చేంజ్ అవుతూ ఉంటుంది డేట్ని బట్టి. సో బుధవారం, గురువారం, శుక్రవారం విధ ఈ విధంగా రకరకాల వారాలలో రకరకాల ప్లేస్లలో మనకు నెలకొల్పడం జరుగుతుందని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ చూస్తే మొదటిసారి విపత్తు నిర్వహణ ఒక అభివృద్ధి అంశంగా ఎక్కడ తీసుకోవడం జరిగిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చిందండి మనకు. అంటే ఈ విపత్తుకు సంబంధించి సో నిర్వహణకు సంబంధించి ఏ ప్రణాళిక కాలంలో నిర్ణయించుకోవడం జరిగిందని చెప్పించిండు. ఇది కూడా మనకి ఇంటర్మీడియట్ సిలబస్ క్వశ్చన్ అండి, ప్రణాళికకు సంబంధించింది కాబట్టి అది మనకు సో మనకు ఇంటర్మీడియట్ సిలబసే. మూడో ప్రణాళిక, ఆరో ప్రణాళిక, పదో ప్రణాళిక, ఎనిమిదో ప్రణాళిక. రైట్, మనం గమనించినట్టయితే సో మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుందంటే పదో ప్రణాళికలో తీసుకోవడం జరిగిందండి. విపత్తు నిర్వహణకు సంబంధించి కూడా అంటే విపత్తులను ఆపడం కూడా నష్టప నష్టపరచకుండా ఉండడం వల్ల కూడా మనం అభివృద్ధి సాధించవచ్చు అని చెప్పేసి ఒక అంశంగా తీసుకోవడం జరిగిందని మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి సో ఈ క్వశ్చన్కి ఆన్సర్ మనకు థర్డ్ అవుతుందని గుర్తుపెట్టుకోవాలి, పదవ పంచవర్ష ప్రణాళిక. తర్వాత నెక్స్ట్ చూస్తే areas of better housing, education and health facilities are more densely populated. Name of the factor affecting distribution of the population in the context. Geographical factor, so cultural factor, economic factor, social factor. మెరుగైన గృహ, విద్య, ఆరోగ్య సౌకర్యాలు ఉన్న ప్రాంతాల్లో జనసాంద్రత ఎక్కువగా ఉంటుంది. ఈ సందర్భంలో జనాభా విస్తరణ ప్రభావితం చేసే కారకం ఏది అని చెప్పేసి అడుగుతున్నాడు. అంటే భౌగోళిక అంశాల, సాంస్కృతిక కారకాల, ఆర్థిక కారకాల, సామాజిక కారకాల అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వాస్తవంగా వలస అనేది దేనివల్ల జరుగుతుందంటే జనరల్గా మనకు సో మనం గమనించినట్టయితే మనకు ఉన్నటువంటి అంశాల్లో సో మనకు వలస అనేది ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వలస అనేది ఎందుకు జరుగుతుంది అని చెప్పేసి అనుకున్నట్టయితే జనరల్గా మనకు జనాభా విస్తరణ అన్నప్పుడు వలస చెందడమా పెరగడం అనేది మనం గమనిస్తే సో సౌకర్యాలు, ఆరోగ్య సౌకర్యాలు కల్పించినప్పుడు కావచ్చు, లేదా గృహ సౌకర్యాలు కల్పించినప్పుడు కావచ్చు, విద్యా సౌకర్యాలు కల్పించినప్పుడు కావచ్చు, కొంతమేర మనకి ఇలాంటి సౌకర్యాలు కల్పించినప్పుడు మనకి ఏమవుతుందంటే అది ప్రభావితం చెందే అవకాశం ఉంది, పెరిగే అవకాశం ఉంది. మరి ఇక్కడ భౌగోళిక అంశాలు, సాంస్కృతిక అంశాలు, ఆర్థిక కారకాలను ఇవ్వడం జరిగింది కాబట్టి మనం గమనిస్తే ఇక్కడ మనకు ఫోర్త్ వన్ సామాజిక కారకాల వల్లనే ఇది మొత్తం కూడా సాధ్యమవుతుంది, అంటే విస్తరణకు ప్రభావితం చెందుతుందని చెప్పేసి మనకు ఆన్సర్గా ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈ క్వశ్చన్కి మనకి ఏంటంటే సో సామాజిక కారకాలు, ఇవన్నీ కూడా సామాజిక అంశాలు కాబట్టి సామాజిక కారకాలు.